ఇక నెక్స్ట్ ప్రోమోలో సుభద్ర అతిథి రూమ్ లోంచి బయటికి వెళ్ళిపోవడం చూసిన అహల్య ఆ రూమ్ లోకి వెళ్ళి, నేను అతిథితో కొంచెం మాట్లాడాలి, దయచేసి మీరు బయటికి వెళ్తారా అని అహల్య అక్కడున్న లేడీస్ కి చెప్పడంతో వెంటనే అతిథి, అదేంటి అహల్య, నేను ఇందాకే చెప్పాను కదా అని అంటూ ఉంటుంది. అయినా కూడా అహల్య, ప్లీజ్ అతిథి, నేను నీకు మాత్రమే చెప్పాలి, అది నువ్వు మాత్రమే వినాలి అని అంటూ ఉంటుంది. ఆ టాప్ సీక్రెట్ ఏంటి అహల్య? ఇంద్ర ఈ పెళ్లికి రాడు, తను ఆరు నెలల క్రితమే టెర్రరిస్ట్ దాడిలో చనిపోయాడు అని అని అతిథి అడగటంతో ఇక ఆ మాట విన్న అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు గౌతమ్ ఇంకా కారులో ఇక్కడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. అంతలో అతిథి, ఇంద్ర చనిపోయిన విషయం ఎవరికీ తెలియకుండా నువ్వు గౌతమ్ దాచిపెట్టారు అని అందరికీ ఇంద్ర చనిపోయిన విషయం చెప్దాం రా అని అహల్య చేపట్టుకుని అతిథి లాక్కుని వెళ్తూ ఉంటుంది. ఇక అహల్య మాత్రం షాక్ అయిపోతూ వద్దు వద్దు అతిథి అని బ్రతిమాలుతూ ఉంటుంది. అయినా కూడా అతిథి అహల్యని లాక్కుని పెళ్లి పందిట్లోకి తీసుకువెళ్ళటంతో సుభద్ర, ఏంటమ్మా రెడీ అయిపోయావా అని అతిథిని అడుగుతూ ఉంటుంది. నేను రెడీ అయ్యాను ఆంటీ, కానీ అహల్య ఈ పెళ్లిని ఆపమంటుంది అని అతిథి చెప్పగానే ఇక మాట విన్న అర్జున్ప్రసాద్ సుభద్రతో పాటు పెళ్లి పందిట్లో ఉన్న అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, ఇంద్ర రాడు, ఈ పెళ్లి ఆపమని అహల్య నా దగ్గరకు వచ్చి పదే పదే చెప్తుందంటీ అని అతిథి అనగానే, ఇంద్ర ఎందుకు రాడమ్మా అని అర్జున్ప్రసాద్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక సమాధానం చెప్పలేక అహల్య చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉండగా, ఇంద్ర లేడంట అంకుల్ అని అతిథి అనగానే ఇక మాట విన్న అర్జున్ప్రసాద్, అహల్య, సుభద్ర మరోసారి షాక్ అవుతూ ఉంటారు. మరి నిజంగానే ఇంద్ర చనిపోయి కావాలనే అతిథి డ్రామా ఆడుతుందా, లేకపోతే ఇంకేదైనా మ్యాటర్ ఉందా, నిజంగానే ఇంద్ర బ్రతికే ఉండి ఇంద్రానే నాటకం ఆడుతున్నాడా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.